Taste Daily. Taste the Daily.
Jubilee Hills heat ఎక్కుతోంది. అగ్రనేతల ప్రచారంతో గెలుపుపై ఉత్కంఠ నెలకొంది. అయితే విజయం మాదంటే మాదంటూ నేతలు పదే పదే మాట్లాడటం, పలు సర్వేలను సైతం ప్రచారంలో ప్రస్తావించడంపై రాజకీయ రచ్చ ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. అబద్ధపు ప్రచారాలు, తప్పుడు సర్వేలంటూ ఒకరిని మరొకరు తిట్టిపోసుకుంటున్నారు. అంతేకాదు, ఫిర్యాదులు కూడా చేసుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది.
జూబ్లీహిల్స్ లో ప్రచార హోరు మామూలుగా లేదు. పోలింగ్ డేటు దగ్గరకొస్తుండటంతో జూబ్లీలోనే తిష్టవేసి ముమ్మరంగా ప్రచారం నిర్వహిస్తున్నారు మూడు ప్రధాన పార్టీల అగ్రనేతలు. ఎలాగైనా గెలిచి తీరాలన్న కసితో తెగ శ్రమిస్తున్నారు. అయితే గెలుపు తమదేనని ధీమా వ్యక్తం చేస్తున్న నేతలు పలు సర్వేల ఫలితాలను ప్రచారంలో చెప్పడం తీవ్ర వివాదాస్పదమవుతోంది. మొన్నటికి మొన్న రెహమత్ నగర్ ప్రచారంలో పలు సర్వేల రిజల్ట్స్ ను ప్రజలకు వివరించారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఎవర్ని కదిపినా, ఏ సర్వే చూసినా కారు పార్టీనే గెలుస్తుందన్న టాక్ బలంగా వినిపిస్తోందన్నారు.
ఎవరో సర్వే ఆయన సర్వే చేసి టీవీలో చెప్పిండట. ఆయన చెప్పిండట, మన గెలుపు మామూలు మామూలుగా ఉండబోతలేదు జూబ్లీ హిల్స్ లో, కాంగ్రెస్ వాళ్ళ డిపాజిట్ జల్లంతయ్యే విధంగా జమానా జప్తా అయ్యేటట్టుంటదని చెప్పి ఇప్పుడే ఇక్కడికి వస్తా ఉంటే సర్వే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఎంతో మంది సర్వే వాళ్ళు చెప్తున్నారు. జూబ్లీ హిల్స్ ప్రజలు పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలకు ఒక ఆశా దీపం లాగా మీ వైపే చూస్తా ఉన్నారు.
కేటీఆర్ చేసిన ఈ కామెంట్స్ పైనే కాంగ్రెస్ కస్సుమంటోంది. అబద్ధపు మాటలు, తప్పుడు సర్వేలతో ప్రచారం నిర్వహిస్తున్నారని నేతలు మండిపడుతున్నారు. సర్వేల పేరుతో కుట్ర చేస్తున్నారంటూ ఎన్నికల అధికారికి కాంగ్రెస్ ఎమ్మెల్సీలు ఫిర్యాదు చేశారు. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థికి వ్యతిరేకంగా ఫేక్ సర్వేలు నిర్వహిస్తున్నారని మండిపడ్డారు.
తెలంగాణ సమాజం మీద రుద్ది నీ పనికిరాని సర్వేల వల్ల జనాలను కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి తెచ్చుకోవద్దు, తేవద్దని ప్రత్యేకించి ఆర్ఓ గారు చాలా కీన్గా ఉన్నారు. ఒకటే, ఓట్లకు సంబంధించిన చిట్టీలను పంపకం విషయంలో వాళ్ళు ఇప్పటికి కూడా వాళ్ళ క్యాండిడేట్ పేరుతోనే, క్యాండిడేట్ బొమ్మతోనే మొత్తం ప్రచారం చేస్తున్నారు. ఏకంగా రేపు కేటీఆర్ మీద కూడా, ఎందుకంటే ఐదు వేల రూపాయలు తీసుకోరని చెప్పి ఆయన ప్రచారం చేస్తున్నాడు, ఐదు వేల రూపాయలు తీసుకోండి అని. అవి ఇంత సిగ్గుమాలిన ఎన్నికలు. డెఫినెట్గా ఈ సర్వేల రూపంలో ఇలాంటి ఈ కుహానా సర్వేవాదులు లేకపోతే ఇంకెవరో చేసే వాటిని ప్రజలు పట్టించుకోవద్దు.
ఇటు మంత్రులతో సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్ కూడా కేటీఆర్ కామెంట్స్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫేక్ సర్వేలను ప్రజలు నమ్మొద్దన్నారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ బలంగా ఉన్నప్పటికీ నిర్లక్ష్యంగా ఉండొద్దని నేతలకు సూచించారు. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్, బీఆర్ఎస్ నేతలు అసత్య ప్రచారం చేస్తున్నారంటూ ఇటు బీజేపీ నేతలు కూడా ఫైర్ అవుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ ఫేక్ సర్వేలతో ప్రచారం చేస్తుంటే ఇటు కాంగ్రెస్ నేతలు మాత్రం పథకాలు రద్దవుతాయని ఓటర్లను భయపెడుతున్నారంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు.
ఏం మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు? నువ్వు చేయాల్సింది ఏం చేయకుండా వేరే వాళ్ళ మీద రాళ్ళు కొట్టడము కేటీఆర్కు రేవంత్ రెడ్డికి అలవాటైంది. వీళ్ళిద్దరు కూడా మాటాకారీలు. వాళ్ళలాగా నేను అడ్డంగా దిడ్డంగా మాట్లాడలేను.
కానీ వీళ్ళిద్దరు కూడా ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ మీద, మోడీ గారి మీద, మరి దేశ సైనికుల మీద ఈరోజు మరి విమర్శించేటువంటి అలవాటు ఈ రెండు పార్టీలకు ఉంది.
మొత్తంగా ఫేక్ సర్వేలు, తప్పుడు ప్రచారాలంటూ జూబ్లీహిల్స్ సెంట్రిక్గా సాగుతున్న ఈ ఎపిసోడ్ ఇంకెంత దూరం వెళ్తుందో చూడాలి.